Kakarakaya ullikaram recipe. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వండి చూడండి, నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయల్ని చివర్లా కట్ చేసుకొని ఒక ఇంచు మందంలో ముక్కల్ని కట్ చేసుకోండి. తర్వాత లోపల పార్ట్ని తీసుకొని ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని స్పూనున్నర శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని పప్పుల్ని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో కాకరకాయ ముక్కలు వేసుకొని సాఫ్ట్గా ఉడికే వరకు బాగా మగ్గించుకోండి. తక్కువ మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పప్పులు, ఉల్లిపాయలు, టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత కాకరకాయ ముక్కల్లోకి ఈ మసాలా స్టఫ్ని మంచిగా పెట్టుకొని ప్యాన్లోకి వేసుకొని మిగిలిన స్టఫ్ని కూడా ఈ ప్యాన్లోనే వేసుకొని బాగా మగ్గించుకోవాలి. తక్కువ మంట మీద ఏడెనిమిది నిమిషాల పాటు మగ్గించుకుంటే అద్భుతంగా కాకరకాయ ఉల్లికారం రెడీ. డెఫినెట్లీ ట్రై చేయండి.